భావనా శక్తి. మూడవ శక్తివంతమైన భావము కృతజ్ఞత. ఇది జీవితంలో చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మనము కృతజ్ఞత చూపించడానికి ఈ సృష్టి మనకి ఎన్నో విషయాలను ప్రసాదించింది. సృష్టి పట్ల మనం ఈ క్రింది వాటికి కృతజ్ఞతను వ్యక్తీకరించవచ్చు. అవి ఈ సృష్టిలో మనకు ఒక ఉనికిని ప్రసాదించింది, మనకు జీవించడానికి శ్వాసను ప్రసాదించింది, మనం సంచరించడానికి ఈ సకల చరాచర సృష్టి మనుగడలో ఉంది. మన అవసరాల్ని తీర్చడానికే పంచభూతాలు సృష్టించబడ్డాయి. మనం ఆస్వాదించడానికి ఎంతో ప్రకృతి సౌందర్యం ఉన్నది. ఎన్నో లోకాలు, నక్షత్ర మండలాలు, విశ్వాలు మన కోసమే ఉన్నాయి. మనల్ని చిరంజీవులైన ఆత్మ పదార్థాలుగా సృష్టించింది. సృష్టిలో ఉన్న ఎన్నో విషయాల పట్ల మనం కృతజ్ఞతాభావంతో మునిగిపోవాలి. కానీ మన దృష్టి అంతా మనకు లేని దానిపైనే ఉంటుంది. అందువల్ల మనం లేని వాటిపై దృష్టి పెట్టి వాటిని ఇంకా మన జీవితాల్లో లేకుండా చేసుకుంటున్నాము. కానీ అసలు ఆధ్యాత్మిక సూత్రం ఏమిటంటే మనకున్న వాటి పట్ల కృతజ్ఞతతో ఉండడం ఉంటేనే అవి వృద్ధి చెందుతాయి అని. మరి మనకు లేనివి, మనము ఆశించేవి మన వైపుకు ఆకర్షించబడతాయి. ఎందుకంటే కృతజ్ఞతతో మన హృదయం ఉప్పొంగినప్పుడు మనం ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం మనం ఇంకా కృతజ్ఞతాభావాన్ని వ్యక్తపరిచేందుకు అలాంటి వ్యక్తుల్ని, సందర్భాలను, సంఘటనలను ఆకర్షించుకుంటాము. కృతజ్ఞతాభావం మనశ్శక్తిని ఉన్న శక్తి నుంచి ఉన్నతమైన శక్తి స్థాయికి తీసుకువెళుతుంది. అందుకే ఉన్న పరిస్థితులు ఎంత శోచనీయంగా ఉన్నా సరే మన జీవితం ఈ కృతజ్ఞతాభావం వలనే ఉన్నతంగా మారుతుంది. సృష్టికి అత్యంత ప్రీతిపాత్రమైన విషయాలలోకెల్లా ఈ కృతజ్ఞతాభావం మొదటిది. సృష్టి మనకిచ్చిన వాటిని ఇంకా ఇమ్మని మనము పంపే సూచనే ఈ కృతజ్ఞత. అందుకే సృష్టి మనకేదైనా ఇచ్చినప్పుడు కృతజ్ఞతాభావంతో స్వీకరిస్తే అది నీకింకా కావాలని నీవు సృష్టికి సందేశాన్నిస్తున్నట్లు అర్థం. అదే నీవు ఏదో అలా తీసుకుంటే ఆ కృతజ్ఞతారాహిత్యం ఇక నాకు అది వద్దు అన్న సందేశాన్ని సృష్టికి ఇస్తుంది. అదే మనకు ఉన్న వస్తువుల పట్ల, విషయాల పట్ల కృతజ్ఞతతో ఉంటే అవి వృద్ధి చెందుతాయి. కావున ఉన్న శరీరం పట్ల, దాని ఆరోగ్యం పట్ల కృతజ్ఞతతో ఉంటే మీకు సంపూర్ణ ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఉన్న జీతం పట్ల, ఆస్తి పట్ల, సంపద పట్ల కృతజ్ఞతతో ఉంటే అవి వృద్ధి చెందుతాయి. మీకు చక్కని సామరస్యమైన ప్రేమను ప్రసాదించే సంబంధ బాంధవ్యాల పట్ల కృతజ్ఞతతో ఉంటే ఇంకా ఎక్కువ ప్రేమ మీకు లభిస్తుంది. మీరు సాధిస్తున్న విజయాల పట్ల, దానికి మీరు తోడ్పడిన వ్యక్తుల పట్ల కృతజ్ఞతతో ఉంటే మరిన్ని విజయాలు మీ స్వంతమవుతాయి. మీకు ఆనందం కలిగిస్తున్న వ్యక్తుల పట్ల, కలిగిస్తున్న వస్తువు పట్ల, విషయాల పట్ల కృతజ్ఞతతో ఉంటే మీరు ఇంకా ఎక్కువ ఆనందం పొందుతారు.
మీకు లభిస్తున్న ప్రతి చిన్న విషయం పట్ల, సృష్టి పట్ల కృతజ్ఞతతో ఉంటే మీ జీవితంలో మీకు కావలసినవి మరింత ఎక్కువగా మీకు లభిస్తాయి. ఇంకా శక్తివంతంగా ఈ కృతజ్ఞతాభావాన్ని ఎలా మన జీవితాల్లో నింపుకోగలమో ఇప్పుడు చూద్దాము. ఉన్న వాటిపై మనం కృతజ్ఞతతో ఉంటే అవి వృద్ధి చెందుతాయి. కావున రాత్రి పడుకోబోయే ముందు ఆ రోజు మీకు ప్రాప్తించిన శుభాలకు మరి మీ జీవితంలో మీకు జరుగుచున్న శుభాలకు కృతజ్ఞతలు తెలుపుకోండి. అవన్నీ ఇంకా ఇంకా మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. మీకు ఆ రోజులో అందిన ధనానికి, అందిన ఆనందానికి, దొరికిన ప్రేమకు, చేకూరిన మంచికి, ఆ వ్యక్తులకు, వస్తువులకు, విషయాలకు కృతజ్ఞతలు తెలుపుకోండి. భగవంతునికి అత్యంత ఇష్టమైనది కృతజ్ఞతతో ఉండడం. మీకు వచ్చిన మరియు వస్తున్న వాటి పట్ల కృతజ్ఞతతో ఉండండి. ప్రస్తుతం ఉన్న వాటి పట్ల కృతజ్ఞతతో ఉంటేనే అవి వృద్ధి చెందుతాయి. మనం ఎన్నో విధాలుగా కృతజ్ఞతా రాహిత్యంతో ఉంటున్నాము. అవి నాకు ఈ జీతం సరిపోలేదు, నా జీవితం ఎప్పుడూ నాకు అనుకూలించదు, నా ఆరోగ్యం బాగుండదు, నాకు ఇతరులతో సంబంధ బాంధవ్యాలు అసలేమీ బాగుండవు, అబ్బా ఏం చేసినా నీ మొహంలాగే ఉంది, అంతేనా, ఇదెక్కడ సరిపోతుంది, అన్ని తక్కువ మార్కులు వచ్చాయా, ఏం ప్రపంచమో ఏంటో, ఇలా అనో ఎన్నో విధాలుగా మనము ఉన్న వాటిపై ఫిర్యాదులు చేస్తూ కృతజ్ఞతారాహిత్యంతో ప్రవర్తిస్తున్నాము. ఇలాంటి భావనా ధోరణిని మనం వెంటనే మార్చుకోవాలి. లేకపోతే పర్యవసానంగా మన జీవితాలను ఇంకా అధ్వాన్నంగా మార్చుకుంటాము. ఈ కృతజ్ఞతా భావాన్ని సాధన చేసి అదే మీ జీవన విధానముగా మార్చుకోండి. ఈ కృతజ్ఞత గురించి చివరగా ఒక విషయం చెప్పుకుందాము. ఉదాహరణకు మీకు ఒక చిన్నపిల్లవాడు ఒక చాక్లెట్ ఇచ్చాడనుకుంటే మీరు దాన్ని ఏదో అలా మొహం చిట్లించుకుని తీసుకుని ఇదేం చాక్లెట్ ఇలా ఉంది, నేను ఎప్పుడూ తినలేదు అని విమర్శించడం చేస్తే ఇకపై ఎన్నడూ చాక్లెట్ కాదు కదా ఏ వస్తువు ఆ పిల్లవాడు మీకు ఇవ్వడు. అదే ఆ పిల్లవాడు మీకు చాక్లెట్ ఇచ్చినప్పుడు మీకు ఇచ్చినందుకు మురిసిపోయి thank you అని చెప్పి ఆ పిల్లవాడితో ప్రేమగా ఉంటే చాలా thanks అని చెప్పారనుకోండి, దానికి ఆ పిల్లవాడు కూడా మీ ప్రతిస్పందనకు చాలా ఆనందిస్తాడు. ఇకపై చాక్లెట్ ఒకటే కాదు, ఆ పిల్లవాడికి ఎవరు ఏది ఇచ్చినా మొదటి మీరే గుర్తుకు వస్తారు. మీకు ఇవ్వడానికి మీ నుంచి వచ్చే కృతజ్ఞతాభావం అతనికి మీ వలన కలిగే ఆనందం కోసమే ఆ పిల్లవాడు మీ పైపు పరుగులు తీస్తాడు. ఈ ఉదాహరణలో చిన్నపిల్లాడి లాంటిదే ఈ సృష్టి. కావున జీవితంలో మీకు లభిస్తున్న వాటిని అన్నింటినీ ముఖం చిట్లించుకుంటూ తీసుకుంటారా లేదా కృతజ్ఞతాపూర్వకంగా మహాప్రసాదం అని అందుకుంటారా అన్నది నిర్ణయించుకోండి. యద్భావతం తద్భవతి అని అన్నారు. కృతజ్ఞతాభావంతో రోజు ప్రారంభిస్తే మీలో నుంచి అత్యంత పౌనఃపున్యాన్ని కలిగిన శక్తిని ప్రసరిస్తారు. మరియు మీరు అలాంటి జీవన పరిస్థితులనే రోజంతా సృష్టించుకుంటారు మరియు ఇంకా ఎన్నో ఆనందాల్ని మూటగట్టుకుంటారు.